కుర్ర హీరోలు బిగ్ స్క్రీన్ రూల్ చేస్తుంటే సీనియర్స్ మాత్రం డిఫరెంట్గా ట్రై చేస్తున్నారు. వెండితెర మాత్రమే అని ఫిక్స్ అయిపోకుండా డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో సత్తా చాటుతున్నారు. కొత్త ప్రయోగాలు చేస్తూ ఫ్యాన్స్తో రెగ్యులర్గా టచ్లో ఉండేలా చూసుకుంటున్నారు.
నాగార్జున, వెంకటేష్ లాంటి సీనియర్లు వెండితెర మీద స్పీడ్ తగ్గించినా ఫ్యాన్స్తో మాత్రం టచ్ పోకుండా చూసుకుంటున్నారు. అందుకే డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో తన మార్క్ చూపిస్తున్నారు. ప్రెజెంట్ సెలెక్టివ్గా సినిమాలు చేస్తోన్న నాగ్ బిగ్ బాస్ షోకు హోస్ట్గా బిజీగా ఉన్నారు. విక్టరీ స్టార్ వెంకటేష్ వెండితెరతో పాటు ఓటీటీల మీద దృష్టి పెట్టారు. రానా నాయుడు సిరీస్తో పాన్ ఇండియా రేంజ్లో పేరు తెచ్చుకున్న వెంకీ ఇప్పుడు సీజన్ 2తో మరోసారి ఆడియన్స్ ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు. నటసింహం బాలయ్య అయితే వెండితెర మీద జోరు చూపిస్తూనే ఓటీటీలోనూ సత్తా చాటుతున్నారు. ఆహా కోసం బాలయ్య హోస్ట్ చేస్తున్న అన్స్టాపబుల్ షోకు ఆడియన్స్ నుంచి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. అందుకే మరో సీజన్తో ప్రేక్షకుల ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు నందమూరి బాలకృష్ణ.